ప్రతి ఒక్కరి చేత తిట్లు తినించుకోవాల్సిన అవసరం ఏముంది నాకు? మీ అందరి అభిమానం చూరగొన్న వాడిని. నాకు ఎవరో అంటే నేను మాట తోలను. వైసీపీ నాయకుల్లాగా ఏ తెలుగు చదువుకోలేదు, లేదంటే వీధి బడులు చదువుకోలేదు. మాకు వాళ్ళు మాట్లాడే మాటలు మాకు రావా? వస్తాయి. సంస్కారం కదా. మా తల్లిదండ్రులు అలాంటి సంస్కారం నేర్పించారు. మరి వాళ్ళు ఏ సంస్కారం నుంచి వచ్చారో మనకు తెలియదు. కానీ మన సంస్కారం గౌరవ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు అని ఉంటుంది. మరి వాళ్ళ సంస్కారం మీకు తెలుసు కదా, నన్ను ఎట్లా తిరుగుతారు? ఉదాహరణకి మనకి కాకినాడలో ఉండే వాళ్ళ వైసీపీ ఎమ్మెల్యే కూడా నన్ను ఎలా తిట్టారో మీకు తెలుసు. మనం తిరిగి ఒక మాట అనడానికి ఎంతసేపు? రోడ్ల మీదకి రాలేమా? లేదంటే ఎదురుదాడి చేయలేమా? ఒక మాట అనలేమా? అనగలం. కాకపోతే ఏంటంటే గొడవలు పెట్టుకోవడానికి రాలా, మార్పు తీసుకోవడానికి రాజకీయాల్లోకి వచ్చాం. దౌర్జన్యం చేయడానికి రాజకీయాల్లోకి రాలా, మార్పు తీసుకోవడానికి రాజకీయాల్లోకి వచ్చాం. ఎందుకు janasena పెట్టాం? ఈ దివి సమస్య ముందు, మన సమస్య చెప్పబోయే ముందు ఎందుకు అంటే, దారి పొడవునా ఎక్కడికెళ్ళినా చిన్నపిల్లలు చూస్తాను నేను. చిన్న పిల్లలు, ఆరేడే పిల్లలు, ఎనిమిదేళ్ల పిల్లలు, వాళ్ళు ఎవరు నాకు ఓట్లేరు. చాలా మంది తిడతారు, నీ సభలు కదా చిన్నపిల్లలు వస్తాను. కరెక్టే, వాళ్ళు ఓట్లు వేస్తారని కాదు, వాళ్ళ భవిష్యత్తు కోసం పనిచేస్తున్నాను నేను ఈరోజు. ఏం వాళ్ళ భవిష్యత్తుకి? వైసీపీ నాయకులు ఎవరైనా అడగండి, డబ్బు బాగా డబ్బు సంపాదించే వాళ్ళు ఎవరైనా అడగండి, సగటు మనిషిని ఎవరైనా సరే నా బిడ్డలు బాగుండాలనుకుంటారు. ఓకే, మా బిడ్డలకి ఒక్కో వందల కోట్లు ఇచ్చేద్దాం, వందల ఎకరాల భూములు ఇచ్చేద్దాం అనుకుంటారు. కానీ వేల కోట్లు వందల ఎకరాలు ఇస్తే మీ బిడ్డల భవిష్యత్తు బాగుంటుందని వీళ్ళు అనుకుంటున్నారా? ఖరీదు హైదరాబాద్లో కూర్చొని ఖరీదైన ఒక లొకాలిటీ జూబ్లీ హిల్స్ లాంటిలో కూర్చొని ఇల్లు కట్టుకుంటే అక్కడ క్షేమంగా ఉంటాం అనుకుంటున్నారా? ఉదాహరణకి వైజాగ్లో డబ్బున్న వాళ్ళకి కానీ డబ్బు లేని వాళ్ళకి కానీ స్టెరైన్ గ్యాస్ ఒకేలా పనిచేస్తుంది, ఒకేలా పనిచేస్తుంది, ఒకేలా చంపుద్ది. వాయు కాలుష్యం కానీ ఒకేలా చంపుద్ది. అలాగే ఈ రోజున దివి దివీస్ అనే పరిశ్రమ మీద, ఆ వ్యక్తుల మీద నాకు వ్యక్తిగతమైన కోపాలు లేవు. జగన్ రెడ్డి గారు నా శత్రువు కాదు, వైసీపీ నా శత్రువు కాదు, వైసీపీ ప్రజాప్రతినిధులు నా శత్రువులు కాదు. వారి విధానాలు ప్రజలకి ప్రజలకి సరిగ్గా లేనప్పుడు ఖచ్చితంగా మేము మాట ప్రశ్నిస్తాం, ఎదుర్కొంటాం, మేము బయటకు వచ్చి మాట్లాడతాం. ఈ క్రమంలో అందరూ చాలా మంది ఏమనుకున్నారంటే, కూర్చోబెట్టి ఇలా సిద్ధాంతాలు పెట్టుకుని రాజకీయం చేసి ఎప్పుడైనా అదో నువ్వు పదవుల్లోకి వస్తావు, అధికారంలోకి వస్తావంటే సిద్ధాంతాలతోనే అధికారంలోకి వస్తాం, సిద్ధాంతాలతోనే రాజకీయం చేస్తాం.
సిద్ధాంతంతోనే బలం ఉంటుంది. దేనికి పనిచేస్తాం, ఏ సిద్ధాంతాల కోసం మేము పోరాడతాం. ఈ రోజున మాకేం ఓట్లేసి గెలిపించారా? మాకు అద్భుతమైన ఓట్లు వచ్చినాయా? లేదంటే మా ఎమ్మెల్యేలు ఒక పాతిక మంది వెళ్ళి కూర్చున్నారు? లేదు. ప్రజలు మా వెంట నిలబడకపోయినా, మా సభలకి లక్షలాది మంది జనం వచ్చి మాకు జజేలు కొట్టినా, ఓట్ల దగ్గరికి వచ్చిన ఒక్కళ్ళు నిలబడకపోయి మేము ఎందుకు నిలబడ్డామంటే మా సైద్ధాంతిక బలం. ఎందుకంటే మేము నిలబడతాం. ప్రజలు నిలబడటానికి సమయం పడుతుంది. మాకు అర్థం చేసుకునేవాడు నేను. చాలా మంది ఏమంటారంటే నిలబడరు ప్రజలు, వదిలే అంటారు. నా ఇంట్లో బిడ్డలు వదిలేస్తాను నేను, నీ బిడ్డ తప్పు చేస్తే వదిలేస్తావా? నేనేమనుకుంటాం, మా వాళ్ళే వాళ్ళు, మా కుటుంబం వాళ్ళు. ఒకరోజు నమ్మరు, మేము నమ్ముతాం, వస్తారు ఒక రోజున. ఏం pawan kalyan కొత్తగా ఏం ఆస్తులు కావాలా, pawan kalyan కొత్తగా ఏం పదవులు కావాలా, pawan kalyan కొత్తగా ఏమన్నా విపరీతమైన అధికారం మన కూర్చోబెట్టి ప్రేమ కావాలా? అవన్నీ సంపాదించిన వాడిని, సంపాదించుకునేవాడిని. కానీ ఏ దేనికి తపన పడతానంటే, బిడ్డలను చూస్తా ఉంటే అక్కడ బెడపై బిడ్డలు ఉన్నారు, దారి పొడున బిడ్డలను చూస్తే ఏం కోరుకుంటాం మనం? బిడ్డలకి వారసత్వంగా ఏమిస్తాం? ఆస్తులు ఇచ్చేయగలం, పొలాలు ఇచ్చేయగలం, ధనం నగలు అన్ని ఇచ్చేయగలం. కానీ ఆరోగ్యాన్ని ఇవ్వగలమా? ఆరోగ్యం ఇవ్వగలిగేది నీళ్లు కాలుష్యం అయిపోతే విషం నీళ్లు తాగి ఏ వారు మీరు వేల ఎకరాలు ఉండవండి, వైసీపీ నాయకులకు వేల కోట్లు సంపాదించండి, కానీ తాగే నీళ్లు కాలుష్యం అయితే మీరు ఏం సంపాది మీరు మీ ఆస్తులు కూడా ఏం ఆనందిస్తారు మీరు? అలాంటిది ఏ పరిశ్రమలైనా సరే మీరు సగటు మనిషి తాలూకు ఆరోగ్యాన్ని చెడగొట్టి సగటు వ్యక్తి తాలూకు భవిష్యత్తుని చెడగొట్టే హక్కు ఎవరికి లేదు. ఈ భూమి మన వారసత్వంగా వచ్చింది. ఒక అద్దింటిలోకి వెళ్తేనే అద్దింటి యజమాని ఏమంటాడు? మాకు ఇక్కడ మేకు కొట్టకూడదు, ఇక్కడ సీల కొట్టకూడదు, ఇది చెప్ప ఇక్కడ విరక్కూడదు అని వంద లెక్కలు చెప్తారే మనకి ఒక అద్దింటిలోకి. అలాంటిది భూమి సొంతమా? జగన్ రెడ్డి గారి సొంతమా ఇది? లేదంటే వైసీపీ నాయకులు సొంతమా ఈ భూమి అంతా? మీరు ఏదనుకుంటా చేసుకుని వెళ్ళిపోతుంటే అడిగేవాళ్ళు లేకపోతే ఎట్లాగా? మీరు ఇష్టానికి మీరు ఏదనుకుని చేసుకుని వెళ్ళిపోతే మీరు వారసత్వంగా వచ్చింది మీరు చాలా జాగ్రత్తగా. ఒక అద్దిల్లు ఇది. మహా బతికితే సగటు ఆయుష్ భారతదేశంలో అరవై నాలుగు సంవత్సరాలు. ఈ అరవై నాలుగు సంవత్సరాల్లో మీకు సంక్రమించిన ఈ భూమిని చాలా పదిలంగా దాచుకుని భవిష్యత్ తరాలకు ఇవ్వాలి. రోడ్డు మీదకి వెళ్ళి పాదయాత్రలు చేసి ముద్దులు పెట్టుకుంటే కాదు, వాళ్ళ భవిష్యత్తుకి ఏం ఆలోచించాలంటున్నాం.
ముద్దులు పెట్టండి, తప్పేమంటలా, ప్రేమ వస్తుంది. మరి ఆ ప్రేమ నిలబడాలి కదా. జగన్ రెడ్డి గారి పాదయాత్రలో నిమిరి అమ్మ అయ్యా అంటే ఖచ్చితంగా అది హృదయాన్ని కదిలించేది, మంచిదే. ఆ ప్రేమ ఉండాలి మనిషికి, ఆ ప్రేమ ఉండాలి. మరి ఆ ప్రేమ ఎలా చూపిస్తారు మీరు? పాలసీ రూపంలో చూపించాలి. మీరు పదవిలో రాకముందు దివీస్ అనే పరిశ్రమని, కాలుష్యం వెదజల్లే పరిశ్రమని మేము బంగాళాఖాతంలో కలిపేస్తామని చెప్పి రాగానే వాళ్ళకి మీరు అనుమతులు ఇస్తే మరి ఏం విలువల మీద మేము మాట్లాడుతున్నారు మీరు? ఎలాంటి వ్యవస్థ మీద నడపాలనుకుంటున్నారు మీరు? దివీస్ పరిశ్రమ గురించి మాట్లాడాలన్నా నిజంగా పారిశ్రామీకరణ కోరుకునే వ్యక్తిని నేను. డెవలప్మెంట్ జరగాలి. మన ఇన్ని లక్షల మంది జనాభా ఉన్నప్పుడు ప్రతి ప్రాంతంలోనూ దాదాపు మనకి తూర్పుగోదావరి జిల్లాలో యాభై లక్షల మంది జనాభా ఉన్నప్పుడు ఇక్కడ పరిశ్రమలు రావాలని కోరుకునే వాళ్ళం. కానీ పరిశ్రమలు ఎలా ఉండాలి? ఖచ్చితంగా అభివృద్ధి జరిగేటప్పుడు విధ్వంసంతో కూడుకునే ఉంటుంది. అది తెలియని వాడిని కాదు నేను. ఒక ఇల్లు కట్టాలంటేనే ఒక భూమి తవ్వాలి, పురుగు పుట్ర చచ్చిపోతుంది. అందుకని భూమి పూజ చేస్తాం, క్షమించమని భూమాతని, తల్లి క్షమించి నేను నా కోసం ఇల్లు కట్టుకుంటున్నా. అలాంటిది అంటే మన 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 సంస్కృతి, మన భారతదేశపు సంస్కృతి ప్రాయశ్చిత్తంతో కూడింది. ఇది మనం కోరుకుంటాం తల్లి తమ్మి భూమాతని, భూమిని చాలా పదిలంగా చూసుకుంటాం మనం. అలాంటి భూమిని పరిశ్రమను ఒకటి పెట్టి ఇన్ని వ్యర్థాలు అంటే దాదాపు అరవై ఐదు లక్షల మన తాండవ నది నుంచి కానీ, సామర్లకోట కాలువ నుంచి కానీ, జమ్మేరు వాగు నుంచి కానీ నీళ్లు అరవై ఐదు లక్షల మంచినీళ్లు తీసుకొని ఒక తునికే ఒక యాభై వేల మంది నలభై వేల పైగా ఉండే మున్సిపాలిటీకి నలభై ఐదు లక్షలు మంచినీళ్లు అవుతుంది రోజుకి. అలాంటిది ఈ పరిశ్రమకి అరవై ఐదు లక్ష లక్షల మంచినీరు అవసరం అవుతుంది. యాభై నాలుగు లక్షల కాలుష్య వెదజల్లాలని, కాలుష్యం కాలుష్యాన్ని కూడిన నీటిని యాభై నాలుగు లక్షల లీటర్ నీటిని మళ్ళీ సముద్రంలో వదిలేయాలి. ఏ ఎక్కడికి వెళ్తాయి నీళ్లు? మన కంటి ముందు మురికి లేకపోతే, మన కంటికి కనిపించకపోతే అది లేనట్ట. స్టెరీన్ గ్యాస్ రిలీజ్ అవుతున్నప్పుడు పరిశ్రమ పెట్టినప్పుడు మన కంటి కంటికి కనిపించిన స్టెరీన్ గ్యాస్, కానీ మన ప్రాణాలు తీసేస్తుంది. ఎక్కడో మనకు సంబంధం లేదు, ఈ కాలుష్యం, ఈ జల కాలుష్యం మనకి ఇబ్బంది పడదు అనుకుంటే తప్పుది, ఖచ్చితంగా ఇబ్బంది అది. పది కిలోమీటర్ల పరిధిలో తొండంగి మండలంలోని పదిహేను గ్రామాల్లో పది కిలోమీటర్ల పరిధిలో వెళ్ళే కాలుష్యం, జల కాలుష్యం సముద్ర జీవాలను చంపేస్తుంది, సముద్ర జీవాలను చంపేస్తుంది. ఏ మత్స్యకారులైనా అడగండి, వేట నిషేధం సమయం ఉంటుంది. ఎందుకంటే పచ్చి పచ్చి అక్కడ చిన్న చేపలు బతకాలి కొన్ని, ఎందుకంటే వచ్చేసారి పంట పెరగడానికి.
ఇంకా వచ్చేసారి ఈ చేప పెరగాలి, చేప పిల్లల్ని వేటాడరు మత్స్యకారులు, అంత నిబద్ధత. ఎందుకంటే దాంట్లో దాని మీద బతకాలి. గంగా నది మీద, గంగా జలచరాల మీద అంత గౌరవం మా మత్స్యకారులకి. అందుకనే ఎన్ని ఇంచీల వల వేయాలి, ఎన్ని ఇంచీలు వల వేయకూడదు, ఎందుకంటే ఇది పిల్లలు పుట్టే సమయం, అందుకని పెద్ద చిన్న వల వేయకూడదు, పెద్ద వల వేయద్దు, ఇట్లాగా చాలా జాగ్రత్తతో ఉంటుంది. మరి అలాంటిది ఏమి చదువుకోలేదు అంటారు మత్స్యకారులు. పెద్ద పెద్ద వ్యక్తుల్లాగా పిహెచ్డీలు, ప్రిన్స్టన్ యూనివర్సిటీ యూనివర్సిటీస్లో కెమిస్టులు కాదు వాళ్ళు, కానీ జ్ఞానం, లోక జ్ఞానం తెలిసిన వాళ్ళు, ప్రకృతిని అర్థం చేసుకున్న వాళ్ళు. వాళ్ళకున్న జ్ఞానం లేదే. డిగ్రీలు, పెద్ద పెద్ద అవార్డులు ఉంటే జ్ఞానం రాదు. ప్రపంచాన్ని అర్థం చేసుకుని ప్రకృతిని అర్థం చేసుకుంటే జ్ఞానం వస్తుంది. అది మన మన ఇక్కడ ఉండే అన్ని కుటుంబాలకి, అన్ని కులాల వారికి అది ఉంది. నేను అర్థం అదే చూస్తున్నాను, అందరి అందరి దగ్గర నుంచి అదే చూస్తా ఉన్నాను. ఇది మేము కోరుకునేది, ఈ ప్రత్యేక పరిస్థితుల్లో ఆకాశానికి మనం రాకెట్లు ఎగరేసే స్థాయికి వెళ్ళిపోయాం. మార్చ్కి వెళ్ళి మార్చ్కి వెళ్ళాలనుకుంటా ఉన్నాం. నాసా కానీ లేదంటే ఇస్రో కానీ ఇవన్నీ కూర్చోబెట్టి ఆకాశానికి వెదజల్లి మనం చాలా గొప్ప వాళ్ళం అనుకుంటున్నాం. భారతదేశం నుంచి సున్నా ఇచ్చామని చాలా గర్వంగా చెప్పుకుంటాం. భవిష్యత్తులో మేము ఒకప్పుడు మేము ఆర్యభట్ట వరాహమిహిరుడు ద్వారా మేము అసలు మేము ఖగోళ శాస్త్రం గురించి మేము ముందే మేము మాకు తెలిసిన గొప్పగా చెప్పుకునే వాళ్ళం మనం. అలాంటిది వ్యర్థాలని మనం కాపాడుకోలేకపోతున్నామే. ఒక పరిశ్రమ పెడితే సంపూర్ణంగా శుద్ధి చేసి బయటికి వదలలేరు, మళ్ళీ తాగే మంచినీళ్ళలాగా. ఆ టెక్నాలజీని మనం పట్టుకోలేమా? ఇంతమంది ఉన్నాం జనాభా, ఇంత గొప్ప మేధావులు ఉన్నారు, ఇంత గొప్ప చాలా తెలివితేటలతో కూడిన వ్యవస్థ ఉంది ఇక్కడ, వాళ్ళు ఉపయోగించుకోలేమా మనం? అంటే మేము ఎందుకు పెట్టానంటే ఇదంతా చెప్తున్నానంటే, పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానం అంటే పరిశ్రమలు రావాలి, వాళ్ళకి అండగా ఉండాలి. కానీ కాలుష్యాన్ని మీరు తీసుకెళ్లి సముద్ర జలాలు వదిలేస్తాం, లేదంటే మిగతా భూమిలో కలిపేస్తా ఉంటే ఒప్పుకోవడానికి మేము సిద్ధంగా లేము. ఎందుకు నేను మధ్య చాలా ఫౌండ్ చాలా ఏదో డాక్యుమెంటరీస్ చూస్తూ ఉంటే, ఏదో బిల్ గేట్స్ సంబంధించిన డాక్యుమెంటరీ చూస్తుంటే కంప్లీట్ గా వ్యర్థ జలాల్ని శుద్ధి చేసే నీళ్లు ఉన్నాయి, తిరిగి మంచి నీళ్ళగా తాగలిగే పరిస్థితులు ఉన్నాయి. వ్యర్థ జలాలని అంటే మీ వ్యర్థ జలాల్ని శుద్ధి చేసి మళ్ళీ తిరిగి మంచి నీళ్ళ వచ్చే పరిస్థితులు ఉన్నాయి, ఆ టెక్నాలజీ ఉంది. కానీ వీళ్ళు వాడటానికి సిద్ధంగా లేరు. ఒక్కొక్క పరిశ్రమ ఇప్పుడు పెట్టబోయే పరిశ్రమ దాదాపు మూడు వేల రూపాయల పైచీలకు వాళ్ళ షేర్ వాల్యూ.
మీరు ఎదగాలని కోరుకునే వాళ్ళం, కానీ మీ ఎదుగు మా ఏడుపు మీద కాదు, మా ప్రజల కన్నీళ్ళ మీద కాదు మీ ఎదుగుదల. అది మటుకు ప్రతి పారిశ్రామికవేత్త గుర్తుంచుకోవాలి. పరిశ్రమలు రావాలి. నేను కోట్లు సంపాదించేవాడు నాకు తెలుసు. మీలాంటి వ్యక్తులు ఉండాలి, లక్షలాది మందికి ఉద్యోగాలు వస్తాయి. టాటా లాంటి వ్యక్తులు ఉండాలి, బిర్లా లాంటి వ్యక్తులు ఉండాలి, అందరూ ఉండాలి. కానీ మీ లాభాల వేటలో ఇంతమందిని మీరు రోడ్ల మీదకి వేయటం నిజంగా ఎంతవరకు మీకు మనస్కరిస్తుందో మీరు ఆలోచించాలి. వాళ్ళ పొలాల్లోకి వాళ్ళు వెళ్ళటానికి, వాళ్ళు లోపలికి వెళ్తుంటే మీరు కూర్చోబెట్టి దాదాపు నూట అరవై మంది మీద కేసులు పెట్టడం ఎంతవరకు సబబు ఇది? ముప్పై ఆరుని ఈ రోజుకి జైల్లోనే ఉన్నారే. ఒకవైపు వైసీపీ ప్రజాప్రతినిధులు ఈ రోజు కూర్చోబెట్టి వాళ్ళందరినీ జైలు నుంచి విడుదల చేస్తున్నామని చెప్తారు, ఎవరు జైల్లోకి రారు. ఇందాక ఆడపడుచులు ఏడుస్తా ఉంటే గుండె నొప్పి వచ్చేసింది వాళ్ళ గురించి చూస్తుంటే. వాళ్ళు కూర్చోబెట్టి ఒక నిమిషం అరు అరుణ్ చూడు, స్లోగన్ తరిస్తే మార్పు రాదు, గుర్తుపెట్టుకోండి. స్లోగన్స్ మీరు భారత్ మాతకి జై అన్నా లేదంటే pawan kalyan సీఎం అన్నా మన జీవితంలో మార్పు రాదు. ఇవి ఇక్కడ కాలుష్యం తగ్గదు. ఎప్పుడు అంటే మనం పని చేయడానికి, అది దయచేసి అర్థం పెట్టుకో. ఎందుకు చెప్తున్నామంటే ఇది ఈ పరిస్ ఈ లాభాల వేటలో వీళ్ళందరూ మా విలువలను వదిలేశారు. అందరూ వీళ్ళకి విలువలు నేర్పించాలి అంటే మనందరం ఒకటిగా ఉండాలి. మనందరం ఈ రోజు నేను ఏదో ఓట్లు ఉన్నాయి, రేపు పొద్దున ఎలక్షన్లో నేను రావట్లేదు. నేను మీరు నిలబడినా చెప్పాను కదా, నిలబడినా నిలబడకపోయినా అది మీ వంతు, అది మీ అది మీ బాధ్యత, అది అది మీ మనస్సాక్షిలో మీరు చెప్పాలి. నేను మటుకు నాకు గిల్ట్ లేదు. నాకు నేను పార్టీ పెట్టినందుకు నేను నా వంతు బాధ్యత నేను నిర్వర్తిస్తాను. మీ వంతు బాధ్యత మీరు నిర్వర్తిస్తారా లేదా అని మీ ఇష్టం. నేను అడిగే నాకు అడిగే హక్కు లేదు నాకు. ఈరోజు ఈ తొండంగి మండలంలో జనసేనకి నిలబడ్డారా లేదు కూడా నేను అడగట్లా, నిలబడతారో కూడా లేదు నేను అడగను. కానీ మీ కన్నీరు తుడవడానికి ఒక కొంతమంది వ్యక్తుల సమూహం ఉంది జనసేనలో. మేము నిలబడ జన సైనికులు మా ఆడపడుచున్నాం, అందుకు మేము చాలా గర్వంగా చెప్పగలం. జల కాలుష్యం, వాయు కాలుష్యం ఎంత డేంజరస్ అంటే ఏముంది, నీళ్ళే కదా మనం ఏమనుకున్నాం. ఏలూరులో మొన్న మీరే చూసారు ఎంతమంది పసిబిడ్డలు పడిపోయారు, ఎంతమంది పెద్దోళ్ళు పడిపోయారు. ఎక్కడి నుంచి వచ్చింది కాలుష్యం? ఏదో పక్కనున్న పరిశ్రమలో లేదా అక్కడ ఉన్న హ్యాచరీలో వాడే ఒక ఈ రసాయనాలు తిరిగి నీళ్ళ మంచినీళ్ళలో కలిసిపోయి ఈ రోజుకి రాష్ట్ర ప్రభుత్వం ఎందువల్ల ఏలూరులో ప్రజలు అంత అస్వస్థత గురి గురయ్యారు ఈ రోజుకి తెలిసి చెప్పలేరు, మర్చిపోయింది. రాత్ గై బాత్ గై అంటాం కదా, అయిపోయింది, మా జరిగిపోయిందో. ఒక పదిహేను రోజులు మీడియాను మేనేజ్ చేసే మర్చిపోయాం. కానీ జనసేన ప్రభుత్వంలోకి వస్తే ఆలోచించాలి, సమస్యను పరిష్కరించే వరకు మేము అండగా నిలబడతాం. మేము అలాగే ఈ ముఖ్యంగా కాలుష్యం వెదజల్లే పరిశ్రమల పరిశ్రమల మీద చాలా స్పష్టమైన అవగాహన ఉన్నవాడిని నేను. janasena పెట్టడానికి ముఖ్య కారణం ఒకటి ల్యాండ్ అక్విజిషన్. ఇప్పుడు ఇన్ని వేల ఎకరాలు మనకి కోస్టల్ కారిడార్ అని చెప్పి ఇన్ని వేల ఎకరాలు సేకరిస్తే రైతుల్ని మూడు లక్షలు ఇచ్చి ఒకవైపు తిరిగి కొనుక్కుందామంటే సెంటు కూడా రాని భూమి రా, ఒక సెంటు కూడా కొనలేం వాళ్ళు ఇచ్చే పది వాళ్ళకి డబ్బుకి. కానీ దానికోసం ఇన్ని వేల ఎకరాలు తీసుకొని పరిశ్రమలు పెట్టరు. అంటే ఉదాహరణకి దివి సంబంధించి చూస్తే మొదటగా ఇచ్చింది వాళ్ళకి నాలుగు వందల ఎనభై తొమ్మిది ఎకరాలు అడిగింది మాకు. నాలుగు వందల ఎనభై తొమ్మిది ఎకరాల్లో మేము ఏం చేస్తామంటే నూట ముందుగా నూట యాభై ఎకరాలు మేము ప్లాంట్ పెడతాం, ఆ రోడ్ల కోసం, లేదంటే ఈ ఫారెస్ట్రీ కోసం, ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ కోసం కొంత గ్రీన్ బెల్ట్ కావాలి కాబట్టి అన్ని కలిపి నూట యాభై ఎకరాలు. మిగతా మూడు వందల యాభై ఎకరాలు మేము భవిష్యత్తులో ఇంకొంచెం ఎక్స్పాన్షన్కి. ఆ నాలుగు వందల ఎనభై తొమ్మిది ఎకరాలు కాస్త ఈ రోజున ఆరు వందల దాదాపు ఎంత అయిందంటే ఆరు వందల తొంభై ఎకరాలు అయింది ఈ రోజున. ఎన్ని ఉద్యోగాలకి ఆరు వందల ఎకరాలు, ఆరు వందల కోట్ల పెట్టుబడి, ఆరు అంటే ఆరు వందల కోట్ల పెట్టుబడి పెడితే ప్రభుత్వం వాళ్ళకి ఆరు వందల తొంభై ఎకరాలు ఇచ్చింది. అంటే కోటి రూపాయలు విలువ చేసే ఎకరం ఇచ్చింది ఒక్కొక్కరికి వారికి ఇచ్చి దాంట్లో ఇచ్చే ఉద్యోగాలన్నీ పదిహేను వందల పర్మనెంట్ ఉద్యోగాలు, ఇంకా చెప్పాలంటే పన్నెండు వందలు కరెక్ట్ చెప్పాలంటే పదిహేను వందలు టెంపరీ ఉద్యోగాలు. అంటే దాదాపు అన్ని తిప్పి కొడితే మూడు వేలు మూడు వేలు మూడు వేల ఐదు వందల ఉద్యోగాలు వస్తాయేమో. ఎంత తీసుకుంటున్నారు మీరు దాని నుంచి? పైగా వాళ్ళు పెట్టిన పెట్టుబడికి మొత్తం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తిరిగి ఏడు సంవత్సరాలు ఇచ్చే ఇచ్చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది. అంటే మీరు ఐదు వందల కోట్లు పెట్టుబడి పెట్టండి, ఆరు వందల కోట్లు పెట్టుబడి పెట్టండి, తిరిగి మేము మీకు ఏడు సంవత్సరాల్లో భూమి ఉచితంగా ఇచ్చేసి మీ పెట్టుబడి మీకు ఇచ్చేసి పన్నెండు వందల ఉద్యోగాలకి. మరి ఇక్కడ ఏం జరుగుతుంది? నలభై ఐదు వేల మంది కేవలం హ్యాచరీస్ మీద ఉద్యోగాలు సంపాదిస్తారు. ఒక్కొక్కళ్ళు తక్కువ కాకుండా పది నుంచి పదిహేను వేలు, ఇరవై వేలు, పాతిక వేలు దాకా సంపాదిస్తా ఉన్నారు ఒక్కొక్కరు. అంటే మీరు నలభై ఐదు వేలు ఉపాధి కల్పించే ఒక హ్యాచరీస్ పరిశ్రమని దుర్ ధ్వంసం చేసి పదిహేను వందల ఉద్యోగాలు ఇచ్చే ఒక పరిశ్రమను పెట్టడం అది మీకు ఏమైనా సబబుగా ఉందా? రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి, జగన్ రెడ్డి గారు ఆలోచించాలి. నూట యాభై ఒక్క ప్రజాప్రతినిధులు ఉన్న మీరు కూడా, మీరు ఇంకా చాలా యువ నాయకులని చెప్తారు మీ గురించి, చాలా భవిష్యత్తు గురించి చాలా కలలుగానే నాయకులని చెప్తారు. మీకు భవిష్యత్తులో పరిశ్రమల మీద చాలా అవగాహన ఉన్న వ్యక్తులని చెప్తారు మీ గురించి. మరి మీరు కూడా ఇలా చేస్తే ప్రజలు ఎక్కడికి వెళ్తారు? ఎవరి దగ్గరికి వెళ్ళి మాట్లాడతారు? మీరు కూడా ఇంత దివీస్ని బంగాళాఖాతంలో కలిపేస్తున్నారు, మీరు మళ్ళీ దివీస్కి మీరు పర్మిషన్ ఇస్తే ప్రజలు ఎక్కడికి వెళ్తారు? ఇందాక మీరే జగన్ గారినే చూసాం, చూసారా తెలుగుదేశం ప్రభుత్వం ఆడవాళ్ళని ఎలా కొట్టారు? మరి మీరేం చేశారు? వైసీపీ ప్రభుత్వం వచ్చి మీరు కొత్తగా ఏం చేశారు? మీరు అంబే అంటే అంబేద్కర్ గారి దగ్గరికి ఎందుకు వెళ్తా ఉంటే, అరే ఒక రాజ్యాంగ నిర్మాతగా ఒక సింబాలిక్ జెస్చర్ అది, మనం చెప్తాం మాకు అన్యాయం జరిగింది చెప్పుకోవడం. అలాంటి చోట్ల కూడా మీరు వ్యవస్థలను దుర్వినియోగం చేసేలా వాడితే పోలీసుల మీద మనందరి కోపం ఎవరు, ఇలాంటి పరిస్థితులు ఎవరి మీద కోపం వస్తుంది? పోలీసుల మీద కోపం వస్తుంది అందరికీ. ఇందులో పోలీసులు తప్పే ఉందని నేను ఎప్పుడు అనుకుంటా ఉంటాను. వాళ్ళ పొలిటికల్ ప్రాసెస్ ఏం చేస్తారో, రాష్ట్ర రాజకీయ వ్యవస్థని నడిపే వ్యక్తులు ఏం చెప్తారో వాళ్ళు అదే చేస్తారు. వాళ్ళ డ్యూటీ, వాళ్ళకి వాళ్ళకి మనసు ఉండదు, వాళ్ళకి వాళ్ళకి డ్యూటీ ఉంటుంది. పోలీసులు, నేను పోలీసు కానిస్టేబుల్ కొడుకుని కాబట్టి నాకు తెలుసు. అందుకని పోలీసులు ఎప్పుడు తప్పు, పోలీసులు చాలా మర్యాదగానే ఉంటాను నేను. ఒకసారి నన్ను దురుసుగా ప్రవర్తిస్తారు, నేను కాదు తప్పు అనుకోను, ఎందుకంటే పాపం వాళ్ళ డ్యూటీ డ్యూటీ నిర్వహణలో భాగం. ఉదాహరణకు నేను అమరావతికి వెళ్తే నన్ను నెట్టేసే పరిస్థితులు ఉన్నాయి, కానీ నేను భరించాను, ఎందుకంటే అది వాళ్ళ తప్పు కాదు, వాళ్ళ పొలిటికల్ వాళ్ళు, వాళ్ళు శాసించే వ్యక్తుల తాలూకు తప్పు అది. నా కోపం ఈ వ్యవస్థని శాసించే వ్యక్తుల మీద తప్ప నాకు ఈ వ్యక్తి, నాకు పోలీసుల మీద నాకు ఎప్పుడు ఇబ్బంది ఉండదు, కోపం ఉండదు నాకు. నేను అర్థం చేసుకోగలను. నేను పర్మిషన్ ఇచ్చి కూడా రావద్దని చెప్పినా కానీ నేను ఒకటే అనుకున్నా, మేము నడుచుకుంటూ వస్తాం, మమ్మల్ని ఆపని చూస్తాం, దేనికింత ధైర్యం ఉంటుంది, మాకు వేల కోట్లు అవసరం లేదు, కుల రాజకీయాలు చేయం, కుటుంబ రాజకీయాలు చేయం, మేము సిద్ధాంతంతో కూడిన రాజకీయాలు చేస్తాం, సిద్ధాంతంతో కూడిన. అందుకనే పదవిలోకి రాకముందు దివీస్ని మేము బంగాళాఖాతంలో కలిపేస్తాం అని పెద్ద మాటలు మాట్లాడడం, వచ్చిన తర్వాత వాళ్ళకి పర్మిషన్ లేవు. మేము చాలా నిష్పక్షపాతంగా ఒక పరిశ్రమ ఉండాలంటే ఎలాంటి విధానాలు ఉండాలి, కాలుష్యం ఎంత జరుగుతున్నారు మీరు, ఇన్ని ఉద్యోగాలకి మీరు ఇంత విధ్వంసం క్రియేట్ చేస్తే అలాంటి పరిశ్రమ మాకు వద్దు, మీరు వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, మీ పర్మిషన్ ఏమో. అలాంటి ప్రభుత్వం రావాలని నేను కోరుకుంటాను, అలాంటి ప్రభుత్వం janasena స్థాపించాలని నేను కోరుకుంటా ఉన్నాను. మనం వస్తున్నాం అనగానే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మేము ఉద్యోగాలు చేయాలని చెప్పేసి వాళ్ళ చేత ఇప్పించారు. గౌతమ్ రెడ్డి గారు అని ఆయన, గౌతమ్ రెడ్డి గారు.